భారత్ మాతాకి జై. ఇవాళ భారీ మెజార్టీతో గెలిచిన మన ఈటల రాజేందర్ అన్న గారిని సీనియర్ సిటిజన్ అధ్యక్షులు రాములు గారి అధ్యక్షతన, ఇవాళ గోవిందరాములు గారి అధ్యక్షతన ఇవాళ ఈటల రాజేందర్ గారికి అభినందనలు తెలుపుతూ మేమందరం కలిసి కట్టుగా వచ్చి ఇవాళ రాజేందర్ అన్నకు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన హైకోర్టు న్యాయవాది అయిన జి శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా నాగరాజు గారు బీజేపీ సీనియర్ నాయకులు, అదేవిధంగా మూల సుదర్శన్ గారు, ముదిరాజు గారు బీజేపీ సీనియర్ నాయకులు, మేము అందరం కలిసికట్టుగా వచ్చి రాజేందర్ గారికి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. జై భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
మాతరం. జిందాబాద్.
ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం.
ఈటలన్న గారు బ్రహ్మాండమైన మెజార్టీతో సుమారు 4 లక్షల ఓట్లతో విజయం సాధించి ఈరోజు ఢిల్లీకి బయలుదేరుతున్నారు. వారు మళ్ళీ మంత్రిగా అయ్యి మళ్ళీ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం రావాల్సిందిగా మా ప్రతినిధిగా, మా అందరి ప్రతినిధిగా, తెలంగాణ ప్రతినిధిగా కూడా కేంద్ర మంత్రి అయ్యి అన్నగారు మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో అడుగుపెట్టాలి అని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాము. వారి విజయంతో మేమందరం కూడా మేము చాలా ఆనందంగా మా గోవిందరామన్న గారు, ఆయన సీనియర్ సిటిజన్స్, ఆయన ప్రెసిడెంట్, తర్వాత పొట్లకాయల వెంకటేశ్వర గారు, తర్వాత మూల సుదర్శన్ గారు, తర్వాత నాగరాజు గారు, వీళ్ళందరం కూడా బంధువులం అందరం కూడా వచ్చి అభినందనలు చెప్పాము. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.